CM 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 CM. అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులను వెంటనే, అక్రమ అరెస్టులను వెంటనే.
కూడా రాష్ట్రంలో ప్రతిపక్షాలకు ఇస్తారు. అరికపూడి గాంధీ అనే వ్యక్తి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయిండు. అలాంటి వ్యక్తికి పిఎస్సి చైర్మన్ ఇచ్చిండ్రు. మా నాయకులు అడిగిండ్రు, మా ఎమ్మెల్యేలు అడిగిండ్రు. అడిగితే ఎక్కడైనా తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ఒక ఎమ్మెల్యే మీద ఇంకో ఎమ్మెల్యే పోయి దాడి చేసిన చర్య ఉన్నాయా? జరిగినాయి చర్యలు జరిగినాయి అన్నాడైనా? కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తారు, హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు అక్కడ ఉంటారు, వాళ్ళు వచ్చి కొడతారు. అంటే ఎట్లున్నది ఇది? పోరగాళ్ళు కొట్టుకుంటా కదా, ఒకడు వెనకాల చేతులు ఇట్లా పెట్టి పడితే ఇంకోటి వచ్చి గిబ్బ గిబ్బ కొట్టుతాడు చూసిండ్రు, అట్లున్నది. అంటే పోలీసుల సమక్షంలో ఇట్లా జరుగుతుందా? ఎంతవరకు కరెక్ట్ అది?
CM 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 CM
దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి. మేము ఎవరి ఇళ్ళ మీద దాడులు చేయడానికి పోవడం లేదు, మేము ఎవరిని కొట్టడానికి పోవడం లేదు. ప్రజా సమస్యలు మాట్లాడడానికి మాత్రమే మేము రోడ్డు ఎక్కుతున్నాం. కాబట్టి దయచేసి పోలీసు మిత్రులు మమ్మల్ని అడ్డుకోవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇది మమ్మల్ని ఆలోచించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాగజ్యోతి గారి నాయకత్వం, నాగజ్యోతి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అరికపూడి గాంధీ వెంటనే, అరికపూడి గాంధీ వెంటనే, అరికపూడి గాంధీ వెంటనే.
డిమాండ్ చేయాలి అరికపూడి గాంధీని వెంటనే, డిమాండ్ చేయాలి అరికపూడి గాంధీని వెంటనే.
ఎమ్మెల్యే పోయి దాడి చేయంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాలలో కానీ ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా జరిగిందా? నిజంగా అరికపూడి గాంధీ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాడైతే వెంటనే బీఆర్ఎస్ కండువా మెడలో వేసుకొని తెలంగాణ భవన్కి రమ్మనండి. ఉందా అంత దమ్ము? తెలంగాణ భవన్కి వచ్చేంత దమ్ముందా? ఎందుకు కాంగ్రెస్ మూకలు, రౌడీలు, రౌడీ రాజ్యం ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, అదే టైంలో బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఈ తెలంగాణ రావడానికి ఇట్లాంటి ఉద్యమాలు, ఇట్లాంటి తన్నులు, ఇట్లాంటి ఎన్నో తిని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పార్టీ తీసుకొచ్చింది, తెలంగాణను తీసుకొచ్చింది. మరి ఇలాంటి మూకదంపుడు వేషాలకు భయపడేటోళ్ళం కాదు. మీరు హరీష్ రావును టచ్ చేసిండ్రు, ఖచ్చితంగా తెలంగాణ భగ్గుమంటది. మేము ఎవ్వరం కూడా ఎక్కడ వదిలిపెట్టేటోళ్ళం కాదు. చిన్న చిన్న వాటికి కూడా మా సోషల్ మీడియా నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఎంతవరకు కూటికి లేని వాళ్ళని కూడా కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. మరి మీకు ఇది ఎంతవరకు సమంజసం? దయచేసి మీరు ఇట్లాంటి రౌడీ ఇజంని మానుకోకపోతే తీవ్రంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై బీఆర్ఎస్.